Hello guys, welcome back to Vamsi T V channel. సింహం గర్జిస్తే అడవే వణుకుద్ది, అదే మన నటసింహం బాలయ్య బాబు గర్జిస్తే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం వణికిపోద్ది. అలాంటి మన daaku maharaj ఈ రోజు అయితే రిలీజ్ అయిపోయింది. సో మన public talk, genuine public talk ఏంటో అడిగి తెలుసుకుందాం.
అదుర్స్ అన్నమాట.
అదుర్సా చాలా బాగుందా?
స్టోరీ బ్రహ్మాండంగా ఉంది, మలుపులే మలుపులు, చాలా బాగుంది. జై బాలయ్య, జై జై బాలయ్య.
సాంగ్స్ సాంగ్స్ ఎలా అనిపించాయి? Songs songs
Songs okay, story ముందర సాంగ్స్ పట్టించుకోకర్లా, స్టోరీ బ్రహ్మాండం.
సంక్రాంతి బల్ల నిరోధకాలు గెలుస్తాడు అంతే, గెలుస్తాడు.
చాలా బాగుంది.
ఓకే, ఊచిపోతూ ఉంటాయి కదా డైలాగ్స్ మాక్సిమం balakrishna వి, ఇది ఎలా ఉంది ఈ సినిమాలో?
సైలెంట్ గా నీట్ గా డైలాగ్స్ క్లియర్,
సైలెంట్ గా నీట్ గా క్లియర్ క్లియర్ క్లైమాక్స్ లో సెంటిమెంట్ తో అదిరిపోయిందండి. సెంటిమెంట్ తో అదర కొట్టాడు ఎన్బీకే సారి సంక్రాంతికి. ఆసమ్ ఉంది ఫిలిం.
స్పెషల్ సాంగ్ ఎలా ఉంది?
స్పెషల్ సాంగ్ అయితే నాకైతే ఆ సినిమాకి స్పెషల్ సాంగ్ యాప్ట్ అనిపించిందండి. అది లేకపోవాలి, అది లేకపోతే సినిమా ఇంకా కొంచెం తీరా పడేదేమో, కానీ ఆ సాంగ్ ఉండడం వల్ల సినిమా ఇంకా వేరే లెవెల్ వెళ్ళింది.
తమన్ గారు తమన్ గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాక్సులు బద్దలైపోతాయి అన్నారు, ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఒక్కటే ఒక్కటి బక్కోడికి రజనీకాంత్ అంటే మన ఎన్బీకే కి తమన్ బండాడు అంతే. Set
అంతే బాగుంది sir.
Five out of ఎంత ఇస్తారు మీరు?
Five out of five.
five out of five, five out of five అంతే.
Super super.
Balayya dance ఎప్పుడు ఇరగొడతారండి, వస్తాం అంతే.
బాగున్నాడు సార్.
ఫైట్ సీన్ సీక్వెన్స్ చాలా బాగా చేశారండి. లైక్ సీక్వెన్స్ అదర్ కొట్టేశాడు Balayya.
Maharaj is a blockbuster movie, literally goosebumps and Maharaj.
పాప సెంటిమెంట్, పాప యాక్టింగ్ ఎలా అనిపించింది?
పాప యాక్టింగ్, పాప సెంటిమెంట్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. దానికి తోడు ఏంటంటే అంటే ఎలివేషన్ సీన్స్ లోనే కదా తమన్నా బాబులో ఎమోషనల్ సీన్స్ లో కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు. టోటల్ గా తమన్నా బా- బాబీ కలిసి బాలయ్య కలిసి ఒక రేంజ్ లో పెట్టాడు సినిమాని మాత్రం. నిజంగా సంక్రాంతి బ్లాక్ బస్టర్ అనమాట. అంటే ఆ ఫ్యామిలీతోనే కానీ యూత్ ఎవరైనా సరే బాగా ఎంజాయ్ చేస్తారు. కేకలేస్తో గూస్ బంప్ సీన్స్ తో చించారు అనమాట. నాకైతే చాలా ఎంజాయ్ చేసింది సినిమాని. మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతాను. అప్పుడు సింగిల్ థియేటర్ చూస్తాను. ఇది మాస్ క్లాస్ థియేటర్ కాబట్టి కొంచెం క్లాస్ గా చూశారు. కానీ ఇంటర్వెల్ అయితే అందరం సట్లు చింపేసుకున్నంత ఎగురు కేకలు. ఇంకా నేను మాటలో చెప్పలేను, ఇంక అంత బాగుంది. నిజంగా చెప్తున్నాను, అఖండ తర్వాత ఆ రేంజ్ బ్యాక్గ్రౌండ్, ఆ రేంజ్ సినిమా ఇది. సూపర్ బ్లాక్ బస్టర్.
తమన్ తమన్ అన్నట్టుగానే మ్యూజిక్ నిరూపించుకున్నాడు.
తమన కాదు, తమనకే నందమూరి అని చెప్పి నందమూరి తమన్ అని చెప్పి బిరుదిచ్చారనమాట. అంత బాగా కొట్టాడు. ఆడికి బాలయ్య అనేవాడికి ఏమో ఏలైతే తెలియదు కానీ నిజంగా ఆ బాలయ్యని ఒక రేంజ్ లో చూపించాడు. నిజంగా తమనకే ఓన్లీ తమనకి ఇచ్చే క్రియేట్ అంత చాలా బాగా ఇచ్చాడు. అలాగే డైరెక్షన్ కూడా బాగుంది.
ఇప్పుడు రాబోతున్న ఈ మూడు సినిమాలలో ఇదే సూపర్ హిట్ అంటారా?
బంగారు లాగా అంటే ఆ, మాస్ పరంగా అయితే is a blockbuster movie. But family పరంగా వెంకటేష్ గారు కూడా ఏమైనా హిట్ కొడితే ఇంక ఈ రెండే అన్న, ఇంక మిగతాది ఏదీ కాదు. నిన్న మొన్న రిలీజ్ అయిన ఇంకేమీ కాదు. నా వరకు చూసుకుంటే ఇది బ్లాక్ బస్టర్ మూవీ. Thank you.
అబ్బాయికేమో బాబీ గారు సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చారు జైలవకుశతో. మరి ఇప్పుడు బాలయ్య బాబు గారికి ఎలాంటి హిట్ ఇస్తారు అనుకుంటున్నారు?
బాలయ్య బాబు ఆల్రెడీ హిట్ కొట్టేశాడు. Sankranti winner is Balayya.
Bobby గారి డైరెక్షన్ ఎట్లా ఉంది?
బాబీ గారి డైరెక్షన్ చాలా బాగుంది. అతను పర్ఫెక్ట్ గా బ్లెండ్ చేశాడు మాస్ కమర్షియల్ మూవీని విత్ ఎమోషనల్ ఫ్యామిలీ వాల్యూస్ తో. అందరూ చూడదగ్గ సినిమా. ఖచ్చితంగా బాలయ్య మార్క్ ఉంటది, బాలయ్య ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. బాబీ డైరెక్షన్ కూడా బాగుంది.
సాంగ్స్ ఎలా అనిపించాయి మూవీలో?
సాంగ్స్ కి పెద్ద స్కోప్ లేదు, బట్ ఉన్న సాంగ్స్ అన్ని కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా కాకుండా సినిమాలో పాటుగానే ఉంటాయి, బాగున్నాయి.
తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా కొట్టాడు?
Thaman background next level.
Next level. సినిమాకి మ్యూజిక్ తోడైతే సూపర్ హిట్ అంటారు కదా, ఇది అలాంటి సినిమానేనా?
Balayya Thaman combination again proved మళ్ళీ.
ఎలా ఉంటుందో ఆ విధంగా డైరెక్టర్ ఇచ్చాడన్న. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆ బాబీ డియోల్ అన్న. అసలు అతను నడుచుకుంటూ వస్తుంటే మా అసలు హార్ట్ అటాక్ వస్తుంది ఆ విధమైన ఆ విధమైన ఎలివేషన్స్ కూడా విలన్కి ఇచ్చాడన్న. ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు కేజీఎఫ్ లో సంజయ్ సంజయ్ దత్ దత్తుని చూసి భయపడి ఉంటారు. సంజయ్ దత్ జ- అలాంటి దా- అలాంటి మీరు చూసింది ట్రైలర్ మాత్రం సంజయ్ దత్ సంజయ్ దత్ డబుల్ బ్లాస్టర్ అనమాట. అంటే స- ఆ విలన్ క్యారెక్టర్ ఎంత పవర్ఫుల్ గా చూపించాడంటే ఆ మామూలు పవర్ఫుల్ కాదు. Villain villain most highlight most highlight villain అయితే.
బాబీ డియోల్ గారిని యానిమల్ తర్వాత ఇలాంటి సీన్ లో చూస్తాం నేను ఫస్ట్ టైం. బాలయ్య గారు బాబీ డియోల్ గారు వచ్చే సీన్స్ అయితే మామూలుగా లేవు బాయ్, దుమ్ము దులిపింది. నాకు సౌండ్ అర్థం కావట్లేదు, ఇల్లు థియేటర్ ప్రాబ్లమా లేకపోతే తమన్ గారి ప్రాబ్లమా నాకు తెలియట్లేదు. థియేటర్ ప్రాబ్లం కాదు, థియేటర్ వాళ్ళకి చెప్పాలి. సౌండ్ అసలు సౌండ్ అవ్వట్లేదు, ఉన్న మూడు ఉత్సాహం సర్వనాశనం అవుతుంది.
అంటే స్పీకర్లు పగిలిపోతాయి.
స్పీకర్లో పలిపోయినట్టు వాళ్ళకి చెప్పాలండి. ఐమాక్స్ వాళ్ళకి సినిమా పరంగా అయితే అన్ని ఉన్నాయి భయ్యా. సినిమాలు అయితే నీకు బోర్ బోర్ అనేది ఏం కొట్టదు సినిమా అయితే. రెండున్నర గంటలు ఈజీ కూర్చోవచ్చు. బాలయ్య సంక్రాంతి విన్నర్ ఎవరంటే బాలయ్య, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మిగతా క్యారెక్టర్లు అయితే అన్ని బాగుండి. పాప మీద వచ్చే సీన్స్ అయితే దుమ్ము దులిసిపోయినాయి. ఆర్ట్స్ ఆర్ట్స్ మీద వచ్చే కూడా మామూలుగా లేదు భయ. కానీ మనం అనుకుంటాం డబుల్ క్యారెక్టర్లు అన్ని, డబుల్ క్యారెక్టర్లు అయితే లేవు, సింగిల్ క్యారెక్టరే. daaku maharaaj, సీతారాం, ఆ రెండు క్యారెక్టర్లే ఉన్నాయి.
ఒక ఆ, నాగవంశి గారు ఒక అభిమానిగా సినిమా తీశారు. సో ఎలా చూపించారు బాలయ్య బాబు?
ఎక్సలెంట్ చూపెట్టాడు. ఇన్ని రోజులు ఆయన బాలయ్య గారిని చూస్తాను నేనైతే ఫస్ట్ టైం అండి. ప్రతి సినిమాలో ఎక్సలెంట్ ఉంటారు కానీ ఈ సినిమాలో ఇంకా ఎక్సలెంట్ గా ఉంటారు. అది రేటింగ్ అన్ని రేటింగ్ గురించి ఆటలో సినిమా బ్లాక్ బస్టర్ అన్న తర్వాత బ్లాక్ బస్టర్, అటర్ ఫ్లాప్ అన్న తర్వాత అటర్ ఫ్లాప్ అంతే.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
సినిమా అయితే బ్లాక్ బస్టర్, రేటింగ్ అనేది ఏం లేదు.
Okay, done, thank
okay, thank you అన్న.
okay, దబిడి దిబిడి song ట్రోల్స్ వచ్చాయి కదా, వాళ్ళు ఏమనిపించింది?
ఎక్సలెంట్. అది మెయిన్ ఆ పాట గురించి చెప్పాలి. ఇదిగో వాళ్ళు అయితే మీరు తప్పుకు చూస్తే తప్పుగానే అనిపిస్తుంది, సినిమా పరంగా చూస్తే అది తప్పు తప్పు లేదు. అది సినిమా పాట కావాల్సి వస్తుంది, పాట పెట్టారు అంతేగాని మీరు తప్పుగా ఊహించుకుంటే దాన్ని తప్పు లేదు భయ. సినిమాని సినిమా లాగా చూస్తే అది సినిమానే, నువ్వు వేరే ఉద్దేశం చూస్తే అది ఏదైనా లాగానే ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను అంతేగా భయ. మీరు తప్పుగా ఆలోచిస్తే తప్పే, కానీ పాటలో అలాంటి సన్నివేశాలు అయితే ఏం లేదు భయ. పాట కావాల్సిన సిచ్యువేషన్ కావాల్సి వచ్చింది కాబట్టి పాట పెట్టారు.
ఓకే, బాలయ్య యాక్షన్, బాలయ్య అంటేనే యాక్షన్.
బాలయ్య అంటే సినిమా హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు.
ఫ్యామిలీ ఆడియన్స్ రావచ్చు ఈ సినిమాకి.
ఆ థాట్ నీకు టచ్ కాకుండా బాలయ్య గారు చేశారు. ఆ థాట్ నీకు టచ్ కాకూడదు, అది లేకుండా బాలయ్య గారు చేశారు. ఎక్సలెంట్ మూవీస్, ఎక్సలెంట్. ప్రతి ఒక్కరు థియేటర్లోనే చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా భయ.
జై బాలయ్య. బాలయ్యకి దండం పెట్టొచ్చు, దండం పెట్టొచ్చు. బాబన్నకి హ్యాట్సాప్ చెప్తున్నానా. నిజంగా ఇంత మంచి సినిమా తీసి నిజంగా చెప్తున్నా, బాలన్న balakrishna కెరియర్ లా చాలా బెస్ట్ మూవీ. బాబన్న తీసుకున్న కే- అసలు ఎంత బాగా తీసిన సినిమా తెలుసా. అసలు ఒక public లా ఒక వాటర్ కోసం మనం ఒక హైదరాబాద్ లో నీళ్లు ఉంటాయి, తెలంగాణలో వాటర్ ఉంటాయి, ఒక ఊర్లలో నీళ్ళు లేకపోతే వాళ్ళు ఎంత తిప్పలు పడతారు. ఒక మెసేజ్ ఇచ్చిండు. ఆ వాటర్ కోసం సినిమా ఉన్నది. ఇది ఒక పేదల కోసం ఉన్నది. ఇది ఒక బ్లాక్ ఇది ఒక బ్లాక్ కోసం. తమన్నా మ్యూజిక్ చాలా బాగా కొట్టిండు. బాబిడేల్ బాబిడేల్ కాంబినేషన్ చాలా బాగా చేసిండు, ఎక్కడ కూడా తగ్గకుండా.
తమన్నా చెప్తున్నా కదా, అఖండ తర్వాత మళ్ళీ ఒక తమన్నా కాంబినేషన్ లో మళ్ళీ ఒక బీసీ చాలా బాగుంది. దబిడి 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 దాని సాంగ్ ఆ?
బాబీ గారి డైరెక్షన్ ఎలా అనిపిస్తుంది? బాబీ గారి డైరెక్షన్.
అలా చెప్తున్నా కదా, బాబన్న ఏమో తెలుసా, మీడియా మీ బాబాన్న ఏమన్నా తెలుసా, ఆయన సినిమా హిట్ అయినాక తొల కొడుతున్నాడు, బాబన్న బదులు నేను కొడుతున్నాడు. బాబన్న అసలు సినిమా బ్లాక్ బస్టర్ ఇచ్చిన అన్న, సినిమా మాత్రం చాలా సూపర్ ఉంది. ఈ సినిమా మాత్రం అన్నా నేను చెప్తున్నా బ్లాక్ బస్టర్ అన్న, సినిమా మాత్రం దుమ్ము లేచిపోయింది. అసలు మైండ్ బ్లో అయిపోయింది అన్న. అసలు చూస్తుంటే కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. ఒక్కొక్క షాట్ ఉంటుంది అన్న, ఇట్లా నరికేస్తారు ఒక షాట్, అది మాత్రం హైలైట్ ఉందన్న. అరే అన్న ఎవరు చెప్పిన ముంగర తీసుకెళ్ళ, నేను నేను తిడతానా? ఎవరు చెప్పినాడు ముంగర తీసుకొచ్చి చెప్పినా చెప్తా, ఎవరు చెప్తారు నేను చెప్తాను, మజా కాదు, సీరియస్ గా వాటర్ కోసం ఉంది సినిమా. ఎవరు చెప్పిండు చెప్పు బాలని నా ముంగర తీసుకెళ్ళి చెప్తా, సినిమా ఎంత మంచి సినిమా ఎవరు చెప్పినా బాగా. ఇదొక సంక్రాంతికి ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అన్న, కుళ్ళేస్తున్నా.
చాలా బాగుందమ్మా. క్లాస్ ఆడియన్స్ మా ఆడియన్స్ అందరూ చూడొచ్చు, చాలా బాగుంది. balakrishna కొత్త కోణంలో చూపించారు. అది సంగతి. ఎప్పుడు రేటింగ్ మా
Three point five. Yeah,
అలా అనుకుంటున్నాను.
కంపేర్ చేయలేము అసలు.
నేను ఇంకా చూడలేదు. మా బాలయ్య మనిషి కాబట్టి నేను చెప్పగలుగుతాను.
సింహాన్ని ఎప్పుడు కంపేర్ చేయలేము,
వేరే సినిమా చెప్పకూడదు.
వేరే కంపేర్ చేయలేము.
సింహం సింహం బాలయ్య, సింగం సింహం బాలయ్య, సింగం సింహం బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
ఫారెస్ట్ ఫారెస్ట్ లో లయన్ ఒకటే ఉంటది కాబట్టి ఇండస్ట్రీలో లయన్ అంటే బాలయ్య బాబు.
ఇప్పుడు సినిమాకి ముందు తమన్ ఏమన్నాడంటే రజనీకాంత్ కి బక్కోడు ఉన్నాడు, ఆ బాల- బాలయ్య బాబుకి దొబ్బోడు ఉన్నాడు మ్యూజిక్ ర్యాంప్ ఆడించడానికి. సో తమన్ గారు నిలబెట్టుకున్నారు అన్నట్టు
బాలయ్య బాబుకి సపరేట్ గా తమనేస్తారు, అలానే ఇచ్చారు, నిరూపించుకున్నారు.
నిరూపించుకున్నారా ఈ సినిమాలో మ్యూజిక్ ర్యాంప్ ఆడించారు?
యా యా దబిడి దిబిడి సాంగ్ కూడా ఎక్సలెంట్ గా ఉంది.
బాలయ్య యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది మూవీలో?
Balayya acting unstoppable,
కోట కోట సినిమా ఇంకా చెప్పక బాలయ్య యాక్షన్ మీకు తెలియదు ఉంది.
lion lion roaring unstoppable.
Unstoppable.
మామూలుగా ఏంటంటే క్లాసు మాస్ అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్. అది
As my as my experience after Puri Jagannadh movie, this one is the best movie for Balakrishna.
కాకపోతే ఇంకా songs ఉంటే ఇంకా బాగుండేది. సాంగ్స్ తగ్గింది.
అన్న అన్న ఒక మాట అన్న, చిన్న పిల్లగాన్ని అమ్మ నాన్న కడుపులో నుంచి పెంచి పెద్ద చేస్తే ఇరవై మూడు సంవత్సరాలు వచ్చినంత వరకు ఒక పేరోటోడు ఎవడన్నా వచ్చి అమ్మ మనం చెప్తే అని తిడితే పని అమ్మ నాన్న.
అయ్యో
అలాంటిది ఒక సినిమా రావాలంటే ఒక ఆర్టిస్ట్, ఒక జూనియర్ ఆర్టిస్ట్, ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్ మూడు నాలుగు సంవత్సరాలు కష్టపడి ఆ ఆ ఓ అంతమంది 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 అన్న అంతమంది అన్న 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 బాబు బాగుందన్నా.
ఒక హీరోయిన్, ఒక ఐటమ్ గర్ల్, ఒక మోడల్ గర్ల్, ఒక పబ్బులో డాన్స్. నాకు బాగుందన్న, బాగుందన్న, బాబీ డైరెక్షన్ బాగుందన్న.
మమ్మల్ని చంపేస్తున్నారన్నా, మమ్మల్ని వేస్తారన్నా, మమ్మల్ని బతకలేదన్నా. అన్నా మీరే మమ్మల్ని ఆదుకోండి అన్నా, మాకే దిక్కు లేదన్నా.
ఒకటే మాట అన్న, ఆగు, ఆగు. అన్న ఒక్కటే మాట, మా ఫ్రెండ్ గాని పేరు లింగ. ఈ రెండు సినిమా బాగాలేదని
వద్దు, వద్దు, ఉదయ ఉదయ అయ్యా అయ్యా మేము ఏం తప్పు చేసామయ్యా?
అన్నా అన్నా
మేము ఏం తప్పు చేసామండి?
అన్న ఒకటే మాట అన్న, అన్న నా దగ్గర లేదు కారు అయ్యా, మెగా ఫ్యాన్స్ తో వద్దు వారు, మన ముందుకు వచ్చేసాడు గ్లోబల్ స్టారు.
టిఎఫ్ఐ తెలుగు రివ్యూ బానిస మేమందరం.
ఒకటే మాట అన్న.
అరే ఎన్ని వేల కోట్లు వస్తుంది సినిమా? అన్నా నేనే చెప్పినా యాభై వేల కోట్లు కాదురా లక్ష కోట్లు వస్తుందని చెప్పా తప్ప.
సో గైస్ చూసేసారు కదా మన జెన్యున్ public talk. ఎక్కడ చూసినా జై బాలయ్య జై బాలయ్య అనే వినిపిస్తుంది. సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ ఉంది అంటున్నారు. సో మీరు కూడా చూడని వాళ్ళు ఉంటే వచ్చి త్వరగా చూసేయండి. జై బాలయ్య.